అప్పుడప్పుడు ఏంటి నా జీవితం ఇలా ఉంది, ఇక ఇంతేనా, నా జీవితం ఇక ఇంతేనా, ఇక మారదా, ఎప్పుడు ఈ బాధలేనా, ఈ దుఃఖమేనా, ఈ కష్టమేనా అని నీకు ఇలా ఆనందం అనేది నా జీవితంలో అస్సలు లేదా, ఇక ఆనందం అనేది అసలు నా జీవితంలో లేదా అని ఎంతో మంది అప్పుడప్పుడు బాధపడిపోతూ ఉంటారు. జీవితం అనేది మొత్తం ఆనందమే కాదు, అలా అని జీవితాంతం దుఃఖమైతే అస్సలు కాదు. ఈ జీవితం అంటే ఇది గెలుపు ఓటమిల మధ్య, సుఖం సంతోషాల మధ్య, బాధ దుఃఖాల మధ్య ఉండేదే ఈ జీవితం. కొంతమందికి వారి జీవితాల్లో భరించలేనంత బాధ, కష్టాలు, దుఃఖాలు, బాధలు అనేవి వస్తూనే ఉంటాయి. అప్పుడు వారి మైండ్ సెట్ మొత్తం డిస్టర్బ్ అయ్యి వాళ్ళ కలల్ని, లక్ష్యాల్ని కూడా, ఇలాంటివన్నిటినీ కూడా మర్చిపోతారు. లక్ష్యాలని, ఆ కలల్ని కూడా చంపేసుకుంటారు. ఈ బాధల్లో, ఈ దుఃఖాల్లోనే ఉంటూ ఉంటారు. వారి మైండ్ మొత్తం నెగిటివిటీ అనేది ఆ టైంలో ఆటోమేటిక్గా వస్తుంది, వచ్చి ఉండిపోతుంది. అలాంటి వారు అందరూ బాధపడిపోకండి. ఒక చెడు సంఘటన జీవితంలో జరిగింది లేక జరుగుతూ ఉంది అని అంటే మీ జీవితంలో మీకు మంచి రోజులు, సక్సెస్, సంతోషాలు ఇలాంటివన్నీ వస్తాయి అని అర్థం. దాన్ని గుర్తించండి. మీ జీవితంలో చెడు అనేది జరుగుతున్న ఆ సమయంలో మీరు కాస్త ఓర్పుతో ఉండండి, మీరు కాస్త ఓర్పుగా ఉండండి. మీకు ఆ తరువాత సంతోషం, ఆనందం అనేవి ఇలాంటివి ఖచ్చితంగా మీ జీవితంలో వస్తాయి. మంచి రోజులు అనేవి మీ జీవితంలో ఖచ్చితంగా వస్తాయి. ఈ బ్యాడ్ డేస్ వల్ల మీరు మీలోని కలల్ని, లక్ష్యాలని చంపుకోకండి. వాటిని అందుకునేందుకు ప్రయత్నాలు మానేయకండి. మీరు ఎల్లప్పుడూ కూడా ప్రయత్నాలు అనేవి చేస్తూనే ఉండండి. నా జీవితం ఇంతే అని నిరాశ చెందకండి. మీ జీవితం మారడానికి, మీకు ఆనందాలని, సంతోషాలని ఇవ్వడం కోసమే ఈ బ్యాడ్ డేస్ అనేవి మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయి. దాన్ని గుర్తించండి. ఏదైనా చెడు అవ్వగానే, అది అలా అవ్వగానే నా జీవితం అంతే, నా జీవితం ఇక ఇంతే అని అనుకోకుండా పాజిటివ్ వర్డ్స్ అనేవి అనుకుంటూ ఉండండి. చెడు అనేది మీ జీవితంలో జరిగినప్పుడు కొండంత ఎనర్జీతో, ధైర్యంతో ఉండండి. ఎందుకంటే చెడు తర్వాత మంచి కాబట్టి. మిత్రమా, నా జీవితంలో ఎప్పుడు దుఃఖమని నిరాశ చెందకు. ఎందుకంటే ఆనందం తరువాత దుఃఖం, దుఃఖం తరువాత ఆనందం, గెలుపు తర్వాత ఓటమి, ఓటమి తర్వాత గెలుపు, చెడు తర్వాత మంచి, మంచి తరువాతనే చెడు. ఇలాంటి వాటి మధ్యలో ఉండేదే ఈ జీవితం. ఇది గుర్తుంచుకో మిత్రమా. ఆనందం తరువాత దుఃఖం, దుఃఖం తరువాత ఆనందం, గెలుపు తరువాత ఓటమి, ఓటమి తరువాత గెలుపు, చెడు తర్వాత మంచి, మంచి తరువాత చెడు. మిత్రమా, ఇలాంటి వాటి మధ్యలో ఉండేదే ఈ జీవితం. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని motivational వీడియోస్ అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you for watching this video.